ఫ్రెండ్స్, భారత్కి నిమిష ప్రియ ఒకవేళ కనుక మరణశిక్ష తప్పించుకుని తిరిగి మళ్ళీ భారత్కు వచ్చినప్పటికీ కూడా తన విషయంలో కొన్ని రకాల ఆంక్షలు విధించడానికి సిద్ధమవుతున్నట్టు అర్థమవుతుంది. అయితే ఆమె నర్సు రంగానికి చెందిన అమ్మాయి. అయితే ఆమె చాలా విపరీతంగా ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి పెడుతున్న హింసను భరించలేక ఆమె చాలా కష్టాలు పడుతూనే అక్కడి నుంచి అంటే యెమెన్ దేశం నుంచి బయటపడాలని కోరుకుంది. ఈ దీనిలో భాగంగా కొంతమంది సలహా తీసుకుని ఈ తలాల్ హబ్దీకి కొద్దిగా అంటే ఈ కొద్దిగా మత్తు మంది ఇస్తే అతను కొద్దిగా అంటే ఇప్పుడు మనం కూడా చూడండి పూర్తి నిద్రలో అలాగే పూర్తి మెలకువలో కాకుండా లైట్గా అలాగా కునుకు పట్టింది అనుకునే టైంలో మనకి బయట జరుగుతున్నవి తెలుస్తుంటాయి. మన లోపల కొన్ని మాటలు మనం చెప్తూ ఉంటాము. అలాగా ఒక చిన్న మందుని సజెస్ట్ చేశారు. ఎవరు? ఈ నిమిష ప్రియ డాక్టర్ ఫ్రెండ్ అయిన వ్యక్తి. అతను ఏమన్నాడంటే, నువ్వు ఈ టార్చర్ భరించలేవు, ఇది యెమెన్ దేశం కాబట్టి ఇక్కడ వాళ్ళు అనుకున్నదే జరుగుతుంది కాబట్టి నువ్వు తనకి మత్తు మందు అయితే ఇవ్వు, ఆ మత్తు మందులో తను పాస్పోర్ట్ ఎక్కడ పెట్టాడో చెప్పేస్తాడు, సో ఆ పాస్పోర్ట్ని తీసుకుని నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈమె కంగారులో ఇచ్చిందో లేదా ఇచ్చే టైంలో ఎవరైనా ఆమెను మిస్గైడ్ చేశారో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం ఈమె ఇచ్చిన మత్తుమందు వల్ల అతను చనిపోయాడు. ఓవర్ డోస్ అయింది, చనిపోయాడు. అయితే నిజానికి ఆమె నర్సు. దాదాపుగా ఎన్నేళ్ల నుంచి ఒక 8 అప్పటికే 8-9 ఏళ్ళ నుంచి ఆవిడ నర్సుగా చేస్తుంది. అయినప్పటికీ కూడా ఆమె ఓవర్ డోస్ ఇచ్చింది అంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. అయితే నిజంగా తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు కనుక ఈ బ్లడ్ మనీకి అంటే క్షమాభిక్షకి డబ్బులు తీసుకుని వదిలిపెట్టినా కూడా తను భారతదేశానికి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ నర్సింగ్లో తన ఉద్యోగం చేసుకోవడానికి వీల్లేదు అని కొంతమంది చెప్తున్నారు. ఎందుకనంటే తను ఎంత కాదనుకున్నా కూడా తను చేసింది తప్పే. అంటే తను మరణశిక్ష విధించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే ఆమె తప్పు చేయడం వల్ల ఒక మనిషి ప్రాణం పోయింది. ఆ తర్వాత కూడా ఆమె ముక్కలు ముక్కలుగా ఆ మృతదేహాన్ని కోసేసి వాటర్ ట్యాంక్లో పడేయడం కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఒక రకంగా వికృత చేష్ట. కాకపోతే అదంతా ఆమె భరించలేక ఇంకా బాబోయ్ నన్ను వీళ్ళు చంపేస్తున్నారు అంటే మనం ఒక రోజు నరకాన్ని అనుభవిస్తాం, 2 రోజులు అనుభవిస్తాం. కానీ దాదాపుగా 3 ఏళ్ళ నుంచి ఆమె పైన శారీరకంగా లైంగికంగా కూడా ఆమె దాడులు చేస్తూ ఉండడంతో భరించలేక ఇక ఆ పనికి ఆ ప్రయత్నానికి ఆమె పాల్పడింది. అయితే తను మరణశిక్ష నుంచి బయటపడ్డ తర్వాత కూడా తను నర్సుగా పనిచేయడానికి వీల్లేదని చెప్పేసి భారతదేశం కొన్ని ఆంక్షలు పెట్టే దిశగా ఆలోచిస్తోంది. అయితే నిమిషప్రియ కూడా ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి ఏం అంత గొప్పగా ఏం లేదు. ఎందుకంటే యెమెన్ జైల్లో అసలు తిండి దొరకడమే గొప్ప విషయం. సరైన మంచినీరు కూడా లేదు. దోమలు, మురికి వాడలు, ఇంకసలు నేను మాటల్లో చెప్పలేను ఎంత ఏంటి అనేది. సో ఆమె నిజంగా క్షమాభిక్ష వల్ల యెమెన్ నుంచి భారతదేశానికి వస్తే అదే 10,000 చాలు అని తన భర్త అంటున్నాడు. తన భర్త ఇంకో మాట కూడా అన్నాడు, నా భార్యని నా కూతుర్ని నేనే పూర్తిగా పోషించుకుంటానని, ఇక నా భార్య ఎక్కడికి వెళ్ళి ఏం చేయాల్సిన అవసరం లేదని, తన విషయంలో ఇప్పటి వరకు నేను కొద్దిగా అంటే తను కూడా మా పాప భవిష్యత్తు కోసం ప్రయత్నాలు చాలా చేసింది కాబట్టి తనని యెమెన్ దేశంలో ఉండాల్సి వచ్చిందని చెప్పేసి తన భర్త కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ తను కొంచెం ఈ క్షమాభిక్ష అందుకుని యెమెన్ దేశంలో మరణశిక్ష రద్దు చేసుకుని భారతదేశానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.